Hi hello, welcome back to Hithesh world. నేను మరోసారి మళ్ళీ నేను మైక్రోగ్రీన్ చేయాలనుకుంటున్నానండి. నేను కొన్ని ఎక్కువ వెరైటీస్ తోటి ఈసారి మైక్రోగ్రీన్ పెంచాలనుకుంటున్నానండి. దీనికోసం నేను బఠానీలు, శనగలు, జొన్నలు, పెసర్లు, అలసందలు, అదే పెద్ద బొబ్బర్లు అండి తీసుకున్నాను. బఠానీలు కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ఎక్కువ వెరైటీస్తో ట్రై చేద్దాము హైడ్రోపోనిక్ మెథడ్లో అనేసి చూస్తున్నాను. ఇంతకుముందు కూడా నేను వీడియోస్ చేశానండి. ఆ వీడియోలో కొందరు ఏంటంటే వాటిని ఎలా యూజ్ చేస్తారో డీటెయిల్స్గా చెప్పమని అన్నారు మా ఫ్రెండ్స్. దానికోసం మళ్ళీ ఇంకోసారి వీడియో చేశానండి. ఇలా సేమ్ ఫస్ట్ చూపించిన విధంగానే, ఆ వీడియోలో చూపించిన విధంగానే నేను సిక్స్ వెరైటీస్ తీసుకున్నాను. దాన్ని వాటర్లో ఒక ఓవర్ నైట్ సోక్ చేసుకోవడానికి నేను వాటర్ పోసుకున్నానండి. అవి ఓవర్ నైట్ నానాయి. చూడండి, నానిన తర్వాత ఎలా అయ్యాయో. వాటిని నానిన తర్వాత వాటి నీటిని వడగట్టుకున్నానండి. వడగట్టుకొని ఇలాంటి సేమ్ యాజ్ it is అదే టబ్బుల్లో పెట్టాను. మన ఇంట్లో ఉండే అసలు ట్రేస్లలోనే అవైలబుల్ ఉన్న ట్రేలలోనే వాటిని ఫిల్ చేసుకొని ఒక తడి క్లాత్ కట్టాలండి. ఇట్లా వాటి మిగతా అన్నిటిని కూడా ఇట్లా అట్లాంటి బాస్కెట్ని తీసుకొని జాలీలు ఉండాలండి. ఏంటంటే అది వేర్లు కిందికి వెళ్ళి వాటర్లో తడిచేటట్టు జాలీలు ఉండాలి, హోల్స్ కిందికి ఉండేటట్టు అన్నిటినీ అలాంటి ట్రేలను అట్లాంటి బాస్కెట్స్ని తీసుకొని అందులో ఈ గింజల్ని వేసేసి నేను ఒక క్లాత్ కప్పేసుకుంటున్నానండి. ఏంటంటే నేను ఫస్ట్ పోస్ట్ చేసిన వీడియోలో నేను డే వైజ్గా నేను అది క్యాప్చర్ చేయలేకుండే అండి. దానికోసం నేను ఇది క్లియర్గా చేయడానికే నేను ఈ వీడియో తీస్తున్నాను.
ఇట్లా మన దగ్గర అవైలబుల్ ఉన్న అన్నీ ఆ ట్రేలు చూసుకొని ఇట్లా వీటిని అన్నిటినీ ఫిల్ చేసుకోవాలండి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను మైక్రోగ్రీన్స్లో ఎన్ని విటమిన్స్ ఎన్ని పోషకాలు ఉంటాయని చెప్పాను అండి, అది మీరు విన్నారు కూడా. దీంట్లో అప్పుడు చెప్పిన దానిలో కన్నా ఇంకా మైక్రోగ్రీన్స్లో అసలు సూక్ష్మ పోషకాలు అని అంటాం కదండి, సూక్ష్మ పోషకాలు ఎన్నో ఉంటాయండి. మనం ఈ మైక్రోగ్రీన్ తీసుకున్నట్లయితే పోషకాహార లోపం అనేది అసలు అది మొత్తానికే ఉండదంట. విటమిన్స్ అండ్ మినరల్స్ సంబంధించి విటమిన్ అవసరం బాడీకి అవసరం లేకుండా మనకి వీటిని తింటే అవి పుష్కలంగా లభిస్తాయంట అండి. నేను ఫస్ట్ డే నానబెట్టానండి, అది ఫస్ట్ డే తీసుకున్నాను. సెకండ్ డే నేను ట్రేలలో పెట్టాను, అది సెకండ్ డే. ఇక థర్డ్ డే ఇలా ఇవన్నీ నేను మొలకలు వచ్చినాయి చూపిస్తున్నాను చూడండి. ఈ స్టేజ్కి ఇప్పుడు ఈ థర్డ్ డేలో మనం నానబెట్టిన నుంచి థర్డ్ డే రోజు ఇలా మొలకలు వస్తాయి. ఆ థర్డ్ డే నుంచి నేను వాటర్ని ఎలా అయితే ఇట్లా ఒక మళ్ళీ కింద బౌల్ తీసుకొని అందులో వాటర్ తీసుకొని ఇవైతే గింజలు ఏవైతే ఉన్నాయో అవి మరీ అవి మునిగిపోకుండా జస్ట్ అవి టచ్ అయ్యేటట్టు వాటర్ తీసుకోవాలి. ఎక్కువ వాటర్ ఫిల్ చేయొద్దు, అవి మునిగితే అవి పాడవుతాయి, ఫంగస్ వచ్చి. సేమ్ అలాంటివే బౌల్స్ తీసుకొని అన్నిటికీ అంటే వేర్లు వచ్చినాక వాటికి స్ప్రౌట్స్ ఏదైతే వస్తాయో వాటికి ఇట్లా బౌల్స్లో వాటర్ తీసుకొని అందులో వాటర్లో పెట్టేసేయాలండి. ఏంటంటే ఆ వాటర్ కూడా మొత్తం వాటర్ తగలపోతుంది, కొంచెం జస్ట్ ఆ వేర్లకు తగిలేంత వాటర్ సరిపోతుంది, ఆ బాస్కెట్లోకి రావద్దు వాటరు. ఇట్లా వాటికి బౌల్స్కి సరిపోయేంత ఆ ట్రేకి సరిపోయేంత బౌల్ తీసుకోవాలండి వాటర్కి. ఏంటంటే వాటర్ మొత్తం ఏంటంటే అవి వేర్లకి వాటి ఫ్రీగా ఉండేటట్టు చూసుకోండి బౌలు. నా ఎక్స్పీరియన్స్లో నేను గమనించింది ఏంటంటే బౌల్స్ కరెక్ట్ అప్రోప్రియేట్గా బౌల్స్ తీసుకోవాలి. వాటర్ అనేది లిమిటెడ్గా ఏంటంటే ఆ వేర్లు తరిచేంతనే వాటర్ తీసుకోవాలి, అవన్నీ గింజలన్నీ మునిగిపోయేటట్టు తీసుకోవద్దు. జస్ట్ నేను చూసాను కానీ ఇప్పుడు టచ్ అయ్యేటట్టే వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ని ఫిల్ చేసుకున్నానండి.
అదే మనకు ఇట్లా మన పోషకాహార లోపానికి సంబంధించి మనకు మినరల్స్, విటమిన్స్ మన శరీరానికి కావాల్సినవి అన్నీ ఇవి ఇస్తున్నాయంటే మన అందరి ఇంట్లో పెంచుకోవడానికి వీటిని ప్రయత్నం చేయాలండి. చిన్న చిన్న ప్లాస్టిక్ ట్రేలలో మన ఇంట్లో అందుబాటులో ఉండే వాటిని మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి మీకు types of my micro greens ఎలా ఏమేమి విత్తనాలు పెంచుకోవచ్చు మీకు ఆల్రెడీ చెప్పాను. నేను ఇప్పుడు ఒక ఫైవ్ వెరైటీస్ చెప్తున్నాను. ఆల్రెడీ చెప్పాను నేను. స్ప్రైట్స్ ఏంటంటే స్ప్రౌట్స్ ఏవైతే ఉంటాయో మనం చేసుకునేటి అన్నిటినీ మన మైక్రో గ్రీన్స్ లాగా చేసుకోవచ్చు. అవి వన్ వీక్లో అవి లేత ఆకులతో పొడవాటి కాడలతో రెడీగా ఉంటాయి. ఇట్లా కూడా థర్డ్ రోజు మళ్ళీ ఒకరోజు ఇంకా స్ప్రౌట్స్ ఎక్కువ రాలే కాబట్టి నేను క్లాత్ కప్పుతున్నానండి, కప్పాలి. వీటికి నాకు పెసర్లకు ఎక్కువనే వచ్చాయండి స్ప్రౌట్స్, దానివల్ల నేను దానికి ఏం క్లాత్ వేయట్లేదు. ఈ విధంగా అన్నిటికీ మళ్ళీ ఒకసారి క్లాత్ కప్పేశానండి. పెసర్లకు మాత్రం వేరు ఎక్కువ వచ్చాయి కాబట్టి, మొలకలు ఎక్కువ వచ్చాయి కాబట్టి నేను కప్పట్లేదు. నెక్స్ట్ డే వరకు వెయిట్ చేయాలి. నెక్స్ట్ డే చూ నెక్స్ట్ డే చూడండి, ఫోర్త్ డే రోజు ఇవి థర్డ్ డే రోజు ఇవి మొలకలు ఎక్కువ రాకుండా అండి జొన్నలకి సజ్జలకి. ఈరోజు చూడండి చాలా వచ్చాయి. ఫోర్త్ డే రోజు బఠానీకి కూడా స్ప్రౌట్స్ వచ్చాయి. అంటే పెసర్లకి తొందర ఈజీగా పెసర్లు మాత్రం తొందరగా వస్తాయండి. ఇవి సజ్జలండి. సజ్జలు కూడా అన్ని ఆల్మోస్ట్ అన్నీ మనకు జర్మినేట్ అయ్యాయి. ఈ జర్మినేషన్ రేటు చాలా ఉంది. ఆ విధంగా సజ్జొన్నలు, బఠానీలు చూడండి.
ఫిఫ్త్ డే అండి. ఫిఫ్త్ డే రోజు ఫిఫ్త్ డే రోజు శనగలు సజ్జలు చూడండి, కొంచెం జొన్నలు చూడండి కిందికి వేర్లు వచ్చాయి. ఫిఫ్త్ డే రోజు సజ్జలు సారీ కిందికి వేర్లు వచ్చేసాయి బుట్ట నుంచి వాటర్లోకి. ఇది బఠానీ అండి. బఠానీకి కూడా గింజలు వచ్చేసాయండి, వేర్లు వచ్చేసాయి. ఏంటంటే బౌల్ శనగనండి, శనగలు కూడా పైనకి వచ్చాయండి మొలకలు. వేర్లు చూడండి, శనగకైతే చాలా వేర్లు వస్తాయండి, చాలా అంటే చాలా. దాని బౌల్ మన కింద ఏదైతే పెడతామో దాన్ని నిండిపోతాయి. జొన్నలు చూడండి ఎంత బాగా చిగురు వచ్చాయో, వేర్లు కూడా చాలా వచ్చేసాయి. సజ్జలు చూడండి ఎంత ఫుల్ ఎయిర్ వేర్లతో రూట్స్ చాలా ఒత్తుగా అండ్ గ్రీన్గా వచ్చాయండి. నాకైతే సజ్జలు బాగా నచ్చాయి చూడడానికి. సిక్స్త్ డే రోజు అండి, సిక్స్త్ డే చూడండి. ఈ బఠానీకి ఏంటంటే నేను బౌల్ చిన్నది పెట్టానండి, అంటే కిందికి నాకు డెప్త్ ఎక్కువ లేదు. కొంచెం మనం ఏదైతే కొంచెం ఎత్తులో పెట్టుకుంటే మనకు వేర్లు కిందికి కనిపిస్తాయి, అది వాటికి స్పేస్ లేక అవి అంత స్ప్రెడ్ కాలేకపోయాయి. ఇవి పెసర్లు అంటే యాజ్ యూజువల్గా స్ప్రెస్ పెసర్లు అయితే ఈజీగా వస్తాయండి. పెసర కూర ఈజీగా వస్తుంది, మనం ఎక్కువ కష్టపడని అవసరం లేదు. ఆ జర్మినేషన్ రేట్ కూడా ఎక్కువనే ఉంటుంది. జొన్నలు ఇంట్లో ఆ గ్రీన్ గ్రీన్ బుట్ట, అందులో గ్రీన్గా జొన్నలు సజ్జలు ఎంత బాగా అనిపించిందో అండి. ఆ విండోకి ఆ విండోకి అందం వచ్చింది. అంటే ఇంతవరకు నేను ట్రై చేయలేను, ఇవి ఎప్పటి నుంచో చేస్తున్నారు, అయితే మనం కొత్తగా ట్రై చేస్తున్నాం కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇది ఎప్పటి నుంచో ఉంది, నేను చేయలేదు కాబట్టి, నేను చేస్తున్నా కాబట్టి నేను పోస్ట్ చేస్తున్నాను. నాలాగా తెలియని వాళ్ళు ఎంతోమంది ఉంటారు, వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. దీనికి మనకు స్పేసు పెద్ద స్పేస్ కానీ అవసరం లేదు, ఎక్కువ వర్క్ కూడా లేదండి. డేలో వన్ టైం మనం వాటర్ చేంజ్ చేసుకుంటూ ఉంటాం. ఈ సెవెంత్ డే అండి. యాక్చువల్లీ నేను ఫస్ట్ వీడియోలో ఆ డీటెయిల్గా చెప్పాను. డే డే బై డైలీ చేసిన వాటర్ ఎక్స్ మనకు వీలైతే డైలీ చేసినా కానీ బాగుంటుంది. నేను ఈ టైం నేర్చుకునేంత డే బై డే చేసినా కానీ పర్లేదండి వీలు కానప్పుడు. చూడండి సెవెంత్ డే రోజు రూట్స్ ఎట్లా వచ్చాయో. ఇది మరీ థిక్ గ్రీన్ అయిపోయింది. వాటర్ అలా ఎలా మన బౌల్లో వాటర్ అట్లా వైట్గా ఉంది అట్లా ఉంచాలండి. వాటర్ కొంచెం డట్టిగా తయారైతే వాటర్ చేంజ్ చేసి చేసి చేయాలి, లేకపోతే ఫంగస్ వస్తుందండి వీటికి.
నేను లాస్ట్ టైం పెసర్లు మేము సలాడ్ లాగా తిన్నామండి, సలాడ్ లాగా తిన్నాము. లాస్ట్కు పప్పులో కూడా యూజ్ చేసాము. అది ఎన్ అసలు ఏ ఎందులోకైనా వాడుకునేటట్టు ఉంటుందండి. మన వీట్ వీట్ గ్రాస్ అయితే మేము జ్యూస్ చేసుకొని తాగాము. అలానే సజ్జలు జొన్నలు కూడా మనం అలానే జ్యూస్ చేసుకొని తాగొచ్చండి. శనగ కూర కూడా కూర వండుకున్నామండి, శనగాకు కూర. యాక్చువల్లీ ఏంటంటే బాయిల్ చేస్తే వీటి విటమిన్స్ వెళ్ళిపోతాయండి. ఎక్కువ బాయిల్ చేయొద్దు, అలాంటి దానికి ప్రిఫర్ చేయొద్దు. మనం సలాడ్ లాగా అట్లీస్ట్ మనం వాటిని పులకలు చేసేటప్పుడు జస్ట్ లీవ్స్ తెంపుకొని ఆ పులకలల్లో పిండిల్ని కలిపేసి కూడా చేసుకోవచ్చండి. ఎక్కువ బాయిల్ చేయకుండా ఉంటాయో ఆ వంటకాలలో మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. కొంచెం పచ్చి తింటే పసరుగా ఉంటాయని మనం ఫీల్ అవుతూ ఉంటాము. దానికి కొంచెం సలాడ్స్ లాగా అన్నీ అన్నీ వెజిటబుల్స్ వేసుకుంటాం, అలా దాంట్లో వీటిని మిక్స్ చేసి తినడం మేలండి. పచ్చిగా తింటే కొంచెం పసరు అనిపిస్తుంది. యాక్చువల్గా వన్ వీక్లో అవి లేత ఆకులతో పొడవాటి కాడలతో రెడీగా ఉంటాయండి వన్ వీక్లోనే. యాక్చువల్లీ వీటిని డైలీ మనం కట్ చేసి జ్యూసెస్ లాగా క్యారెట్, దానిమ్మ జ్యూసు, మైక్రోగ్రీన్ జ్యూసు రెండు మిక్స్ చేసుకొని తాగొచ్చండి. ఉడకబెట్టడం వల్ల వీటి పోషకాలు పోతాయని మనకు తెలుసు. యాక్చువల్లీ వీటిలో ఇవి లేవని కాకుండా పోషకాలు అన్నీ ఉంటాయండి, పుష్కలంగా ఉంటాయి. మామూలుగా ఆహారంతో పోలిస్తే అంటే పండ్లు కూరగాయలతో పోలిస్తే ఐదు నుంచి పది రెట్ల పోషకాలు ఎక్కువగా ఉంటాయండి వీటిలో. మళ్ళీ తక్కువ ఖర్చుతో వస్తాయండి. అంటే వీటిని తీసుకోవడం వల్ల శరీరానికి పోషక లోపం అనేది రానే రాదు. రక్తం పుష్కలంగా తయారవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది అండ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న మనం ఈ మైక్రోగ్రీన్స్ పెంచ పెంచాలనుకున్న పెంచాలనుకోవడం చాలా మేలండి, ఉత్తమం అండి. అది ఇంట్లోనే కదా, ఒక మూలన మన విండో ఎండ వస్తున్న విండోలో పెట్టేస్తే సరిపోతుందండి. చూడండి, మనం ఆల్మోస్ట్ ఇవి హార్వెస్ట్కి రెడీ అయిపోయాయండి ఫుల్గా. యాక్చువల్లీ నా బఠానీ అది అది లోతు ఎక్కువ లేదు, డెప్త్ ఎక్కువ లేదు అనేసి నేను ఆ బౌల్ పెట్ అది పెడుతున్నానండి. చూడండి మీరు కూడా.
సజ్జలకి చూడండి అవి ఎంత నీట్గా ఉన్నాయో, అంటే ఆరోగ్యంగా ఉన్నాయన్నమాట అండి. వాటికి ఏ ఫంగస్ లేదు. వేళ్ళు తెల్లగా ఉన్నాయి అంటే నేను డైలీ డైలీ వాటర్ చేంజ్ చేస్తున్నా కాబట్టి అవి ఆ రూట్స్ అన్నీ అట్లా అంత ఆరోగ్యంగా ఉన్నాయండి. యాక్చువల్లీ మనం ఇది వన్ వీక్లో యూజ్ చేయడం ఉత్తమం అండి. దాని తర్వాత మనం ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకంటే దాని పోషకాలు ఉండవు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇవి వాటర్లో కాబట్టి హైడ్రోఫోనిక్ కదా మనం చేసేది, కొంచెం ఖరాబ్ అయిపోతాయండి. మనం సాయిల్లో పెట్టుకుంటే సెకండ్ కూడా తీసుకోవచ్చు, అంటే సెకండ్ హార్వెస్ట్ కూడా తీసుకోవచ్చు. నేను గమనించింది మాత్రం సెకండ్ హార్వెస్ట్కు ఈ వాటర్లో అవసరం లేదు, ఫస్ట్ హార్వెస్ట్ చేసుకుంటే చాలు. వన్ వీక్లోనే యూజ్ చేసుకోవాలండి ఇవి. నేను వీటిని హార్వెస్ట్ చేశాను. ఈ వీడియో తర ముందు నేను హార్వెస్ట్ చేసేసాను. తర్వాత వాటిని మళ్ళీ శనగాకు తెంపేసిన తర్వాత హార్వెస్ట్ చేసిన తర్వాత నేను ఆ చెట్లన్నీ మళ్ళీ నాటుకున్నానండి. శనగలు అండ్ బఠానీలు రెండు యూజ్ చేసేసుకున్నాను. మళ్ళీ చెట్లలాగా పెట్టేసుకున్నాను, అంటే ఎర్తులో పెట్టుకున్నాను, అంటే భూమిలో సాయిల్లో పెట్టేసుకున్నాను. చూడండి ఇది బఠానీ ఎంత మాత్రం ఎంత అంటే చాలా దిట్టంగా అట్లా రూట్స్ అన్నీ ఆ బౌల్ నిండిపోయాయండి. బఠానీ చూస్తే పైననేమో చిన్నగా ఉంది కానీ రూట్స్ మాత్రం దిట్టగా. ఇంక ఇది చాలా బాగా అనిపిస్తుంది అండి. పెసర్లు ఉట్టి తింటుంటే కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది అన్నిటితో కంపేర్ చేస్తే ఇది పెసర. దీని రూట్స్ కొంచెం తక్కువనే ఉంటాయండి, మరి బఠానీ అంత రాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thanks for watching.